మహేష్ బాబు హీరోగా రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కుతున్న సినిమాకు సంబంధించి అఫీషియల్ అప్డేట్స్ లేకపోయినా సోషల్ మీడియాలో మాత్రం ఈ సినిమా గురించి తెగ డిస్కషన్ జరుగుతోంది. తాజాగా ఈ మూవీకి మైథలాజికల్ టచ్ కూడా ఉందని, మహేష్ రాముడి పాత్రలో కనిపిస్తాడన్న ప్రచారం మొదలైంది. అదే నిజమైతే యాక్షన్ హీరోగా, పురాణ పురుషుడిగా మహేష్ రెండు లుక్స్లో కనిపించడం ఖాయం. ఎన్టీఆర్ హీరోగా ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న మూవీ డ్రాగన్. స్టైలిష్ యాక్షన్ ఎంటర్టైనర్గా రూపొందుతున్న ఈ సినిమాలో తారక్ రెండు డిఫరెంట్ షేడ్స్లో కనిపించబోతున్నారు. మొన్నటి వరకు స్లిమ్ లుక్లో కనిపించిన ఎన్టీఆర్ ఇప్పుడు మరో లుక్ కోసం బాడీ బిల్డ్ చేసే పనిలో ఉన్నారు. దేవర టూలోనూ తారక్ క్యారెక్టర్లో రెండు షేడ్స్ ఉంటాయని ఆల్రెడీ కన్ఫర్మ్ చేసింది యూనిట్. పెద్ది సినిమా కోసం ఊరమాస్ గెటప్లోకి మారిపోయారు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్. ఇప్పటికే రిలీజ్ అయిన టీజర్లో చరణ్ లుక్కి ఫ్యాన్స్ ఫిదా అయ్యారు. అయితే ఈ మూవీలో మరో లుక్ కూడా ఉంటుందన్న హింట్ ఇస్తోంది మూవీ టీం. ఆ లుక్ కోసం భారీగా కండలు పెంచారు రామ్ చరణ్. డార్లింగ్ ప్రభాస్ ప్రతి సినిమాలో రెండు లుక్స్ ఉండేలా చూసుకుంటున్నారు. ప్రెజెంట్ సెట్స్ మీద ఉన్న the Raja Saab, fauji సినిమాలో రెండు వేరియేషన్స్ చూపించబోతున్నారు. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ మరో అడుగు ముందుకేసి మల్టిపుల్ లుక్స్ లో కనిపించబోతున్నారు. ఏఏ ట్వంటీ టూ కోసం ఈ ప్రయోగం చేస్తున్నారు బన్నీ. టాప్ హీరోలు ఒకే సినిమాలో రెండు మూడు లుక్స్ లో కనిపిస్తుండటంతో ఫ్యాన్స్ కూడా ఫుల్ హ్యాపీగా ఉన్నారు.